మేలున్నాయే, మేలల్లా మంచి సీలున్నాయే, సీలచ్చు ఏకలున్నాయే. లైక్ నన్ను బొమ్మయ్యాయే. రాను, అనకే రాను, రాను బొమ్మైకి రాను. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ అంతాక్షరి ఆడుతున్నాం, చూసేయండి.
అలా.
హాయ్.
హాయ్ అండి, నేను మీ Sujatha Ratnavath. ఇవాళ మేము అంతాక్షరి ఆడుతున్నాం పిల్లలతో కలిసి. ఒకటే అంతాక్షరి ఆడదాం, అంతాక్షరి ఆడదాం అని అంటున్నారు ఊరికే. మా పొట్టి అయితే అస్సలు వదలట్లేదు. ఎంత పాడుతుందో చూద్దాం ఇవాళ. ఇక్కడ చాప వేసుకొని కూర్చున్నాం, ఇంకా మంచిగా సెటప్ వేసుకొని. సో స్టార్ట్ చేద్దాం వీడియోని.
అంతాక్షరి ఆడుకుందామా, సినిమా పాటలు పాడుకుందామా.
మా నువ్వే పాట పాడు ఇప్పుడు. మా అక్షరంతో పాట పాడు.
పాడు, మా మీద పాడు.
నువ్వు పాడు మా మీద.
అందాల వేలున్నాయే, వేలల్లా వచ్చి.
డాన్స్ డాన్స్ చేస్తూ పాడాలి. పాడమన్నది మా అక్షరం మీద, రా అక్షరం మీద. అంటే నీకు ఇష్టం వచ్చింది పాడతావా? అంతాక్షరం అంటే అంతాక్షరి అంటే రూల్స్ ఉంటాయి. మా అక్షరం మీద పాడాలి. మా మీద పాడు. మా మీద పాడు. మా అక్షరం మీద పాడు. మల్లెల వాన పాడు.
మల్లెల వాన, మల్లెల వాన, నాతోలా.
నాతో లా కాదు, నాలో.
నాలోనా మనసంతా.
అటు చూడి పాడు. వీడియో తీస్తున్నాను కదా, అటు చూసుకుంటూ పాడు.
మల్లెల
అందరు పాడండి ఆ పాట.
మల్లెల వాన, మల్లెల వాన, నాతోలా.
నాతోలా కాదది, నాలోనా.
ఇప్పుడు లావణ్య, లావణ్య.
పాడు పాడు, పాట పాడు.
పాడు లావణ్య. యాద.
యాదా? అది యాదా కాదు.
రాడా.
రాదా.
అన్నద పాతియే అపతి ఖే ఖేనా అపాతియే అపతి ఖే ఖేనా అపాతితో అపతి ఖూ ఖూ.
ఏ తూ తూ.
అపాచయే ఇపఫానద. నువ్వు పాడు ఇప్పుడు.
పాడు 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 విని.
ఆ? ఏం పాట పాడదాం?
గోదావరి.
గోదావరి గట్టు మీద. సరే, పాడండి.
గోదావరి గట్టు మీద రామచిలుకయే, పెట్టుకున్న సందమామయే,
గోరింక
ఊరంతా చూడు ఇసుకేనంది ఎక్కడ పోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది? నాకంటూ ఉన్న ఒకే ఒక ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధ
ఎవరికి చెప్పుకుంటానే?
గోదావరి గట్టు మీద రామచిలుకవే.
శివాని పాడట్లే నువ్వు? పిన్ని పాడమండు పిన్ని.
పాడుతుంది, పాడుతుంది, ఇప్పుడు పాడుతుంది. పాడ, ఏ పాట పాడమంటావు చెప్పు, పాడుతుంది.
వెల వెల. అదే కాదు.
ఏది? ఏది పాడాలి చెప్పు. నువ్వు చెప్పిందే పాడుతుంది. ఈ ఎంతసేపు పళ్ళు చెప్పు.
కాకినాడ.
కాకినాడ కాజా. ఆ పాట వద్దు. వేరే వేరే పాట.
వేరే వేరే వెన్న.
ఏది? ఏది?
వెన్న వెన్న.
వెన్న వెన్న. సరే, వెన్న వేల వెన్న అంట పాట పాడు. నీ పాటనా అది?
నేను పాడతా.
అంటే నీదో పాట, ఆమెదో పాట ఉందా? సరే సరే, నువ్వే పాడు, పాడు. ఓకే, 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 నువ్వే పాడు, నువ్వే పాడు.
అందాల మేడం.
నువ్వే పాడు, నువ్వే పాడు. నీదే ఆ పాట. ఏయ్, ఆ పాట నీది కాదు, ఆమె. నువ్వు పాడు. గౌతమ్, పాడు. Start. One, two, three, start.
వెల వెల వెన్నెలంట, మీద రాని వెలుగులంట, హాయమని నేను అంట, అలే. చిన్ని గుండె అంత, హాయి గాలి అంట,
ఊదమంటే ఊపిరంట, అలే.
కళ్ళు లేని పుస్తకాలు, భాష లేని అక్షరాలు, చూపులోనే అర్థమయ్యే అన్ని మాటలు, ముందు లేని ఆనవాలు, లేనిపోని కారణాలు, కొత్త కొత్త ఓనమాలు ఎన్ని మాయలో. కళ్ళలో చెప్పారు కంకలి అసలు కాలాలు పాటలు యుద్ధాలు వేషాలు ప్రేమల, ప్రేమలో, తప్పులేని ప్రేమలో. కందలో చెప్పాలు కంతలి ఆసాలు కాలాలు ఆటలు యుద్ధాలు వేషాలు ప్రేమలో.
అది యుద్ధాలా యుద్ధాలు?
పిన్ని, నేను అక్కడ కూర్చుంటా.
అక్కడ ఏముంది?
అమ్మ, నేను అక్కడ కూర్చుంటా.
అరే, అక్కడ ఏముంది?
శివాని, లే శివాని.
ఏయ్, లే. గేమ్ ఆడతామని చెప్పి ఇదేనా గేమ్ ఆడేది? సరే, సరే, దా, దా శివాని, ఇట్రా. రాక్షసి, ఇట్రా. ఇప్పుడు ఆ ప్లేస్ అచ్చి రావట్లేదా ఏంది? ఇప్పుడు పాటలు పాడడానికి ఏడేముంది? సరే, కూర్చో. ఇప్పుడు పాట పాడు. ఏం పాట నెక్స్ట్? నువ్వు చెప్పింది.
కాకినాడ కాజానే తినిపించేస్తానంట, నిమ్మ సోడా కుల్పంట రుచి చూపిస్తానంట, ఏ నూనెలో వేసి పూరిలాగా పొంగిపోయానే, జిల్లే వేసిన నీకే వేసానే కాకినాడ ఆ, ఆ, దూడ ఆ, ఆ.
నెక్స్ట్ ఏం పాట?
చెప్తా.
సరే, కూర్చో, సరే, కూర్చో, అట్లా కూర్చో.
కంతలు చేస్తాలు.
ఆహా, అదొద్దు.
అబ్బచ్చా, నల్లంచు, నల్లంచు తెల్ల చీర, అబ్బబ్బో అరాచకం, నవ్వారు నడువంపుల్లో ఎవ్వారే పూనకం, ముస్తాబే మట్టెక్కేసిందే.
అబ్బచ్చా, అబ్బచ్చా.
డాన్స్ చేయండి, డాన్స్ చేయండి.
నిండా కుండా
డాన్స్ రాదా? అది పీకుకు. డాన్స్ చేయండి, ఇట్లా డాన్స్.
చానే పెట్టచ్చా,
అందరిలో అరవచ్చా.
చా, చా. పిన్ని,
ఆ,
నేను మంచి పాట పాడుతున్నా కదా.
ఆ, పాడుతున్నావు.
నాకేం కొనిపిస్తావు?
ఆ, ఏంది కొనిపించేది? నేను ఎప్పుడు చెప్పలేదు నీకు కొనిపిస్తానే. ఏం లేదు.
బాబాయ్ చెప్పిండు.
ఏం చెప్పిండు?
నాకు కొనిపిస్తాడని.
ఏం కొనిపిస్తుందని చెప్పిండు?
చాక్లెట్.
నాకేం చెప్పలేదుగా బాబాయ్.
చెప్పిండు, నాకు కావాలి, నాకు కావాలి.
ఏం కావాలి? ఏం లేదు, నువ్వే చాపేసి అంతాక్షరి ఆడదామని ప్లాన్ వేసి, వీడియో ప్లాన్ వేసి ఏదో కొనిపించుకుందామని చూస్తున్నావా? నేనేం కొనిపించలే.
చాక్లెట్ నాకు కూడా కావాలి పిన్ని.
ఏంటి చాక్లెట్ లేదు, ఏం లేదు. అంతాక్షరి ఆడండి ఫస్ట్, ఇంకా అవ్వలేదు కంప్లీట్ గా మనది.
తర్వాత మాకు కావాలి.
తర్వాతనా? తర్వాత లేదు. ఏ పొట్టిదానా. అంతాక్షరి అని చెప్పి ఏంటి? ఆ, okay, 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 okay. ఎవరు చెప్పారు నీకు కొనిపిస్తా అని?
బాబాయ్.
సరే, బాబాయ్ కొనిపిమ్మని చెప్పు, సరేనా?
చాక్లెట్ నాకు ఒక్కటే, ఆ శివానికి లావణ్యకి లేదా పిన్ని?
అసలు నీకే లేదు చాక్లెట్ అంటే శివాని.
నాకు కావాలి.
ఏంటిది?
అమ్మా, నాకు కావాలి.
ఏ పో, చాక్లెట్ లేదు, ఏం లేదు. ఫస్ట్ నువ్వు పాట. ఆ, సరే, సరే, సరే. వామ్మో, గయ్యాలి. సరే, ఫస్ట్ ఇంకో పాట పాడు, ఇంకో మంచి పాట పాడు. సో అప్పుడు నీకు చాక్లెట్స్ అనమాట. డ్రెస్ మంచిగా అనుకో. ఇప్పుడు పాట స్టార్ట్. ఏం పాట పాడతావు చెప్పు.
యాను.
ఏ యాను లేదు, ఏం లేదు. ఎంతసేపు యాను యాను? వేరే పాడు, వేరే వేరే.
చిట్టమల్లి. శిశిలున్నాయి, శీలచు ఎక్కడున్నాయి?
ఐకలు.
లైఫ్ నన్ను బొమ్మయ్యాయే. రాను అనకే యాను, రాను బొంబాయికి యాను, రాను బొంబాయికి యాను, రాను బొంబాయికి యాను, రాను బొంబాయికి యాను. ఏ పిల్ల నీ కంటి చూడు యాను.
అరే, ఎందుకు పడుకుంటున్నారు? లేను.
మేలలా మసిసిలు.
మేళలు కాదు, మేడలు. సరే, సరే.
మేలున్నాయి. మేళల్లా మంచి ఈనులున్నాయి.
ఈనులా?
శ్రీలచ్చు ఏకలున్నాయి. కొప్పిస్తా నన్ను బొమ్మయ్యాగే. యాను.
మెల్లగా.
అనగే యాను. యాను బొమ్మకి యాను. యాను బొమ్మకి యాను.
అబ్బో, డాన్స్ కూడా.
యాను బొమ్మకి యాను. యాను బొమ్మకి యాను. ఏ పిల్ల నీ కంటి
ఆ? ఆ? కాదా?
ఏ పిల్ల నీ కంటి చూడు ఎప్ప మీద కల్తాన తోడుంటా. అనగే యాను, అనగే యాను, యాను గాజంతర యాను.
కాజానా?
యాను గాజ, యాను గాజంతర యాను, యాను నేను గాను. కాకా.
సరే, చాలు ఇంకా గౌతు, ఓకేనా ఇప్పుడు అంతా?
చాక్లెట్.
చాక్లెట్ కొనిస్తాలే కానీ అంతాక్షరి అయిపోయిందా ఇప్పుడు? చాలా హ్యాపీయా? సరే.
నిజంగా.
బాగుంది, చాలా బాగా పాడావు. చాలా నీలో చాలా టాలెంట్ ఉంది గౌతు.
నిజంగా పంపిస్తావా చాక్లెట్?
చాక్లెట్ కొనిస్తాలే తల్లి, నిన్ను పొగుడుతున్నా. నీ పాటలు బాగా పాడుతున్నావు. ఇట్రా, ఇట్రా. అరే, అరే, పాటలు బాగా పాడుతున్నావు. అందరు thank you చెప్పండి చూసి. Thank you. ఇవాళ మా వీడియో బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.